నమస్తే, welcome to Political Bridge. Poola Venkata Subbaiah గారి వెలుగొండ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు నత్తతో పోటీ పడుతుంది. ఆ నత్తైనా రేసులో గెలిచిద్దేమో కానీ వెలుగొండ ప్రాజెక్టు పూర్తయ్యేటట్లు కనిపించడం లేదు. 30 సంవత్సరాల నుంచి ఇదిగో అదిగో ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తాము అని అధికారంలోకి వస్తున్నారు, కానీ రాజకీయ నేతలు ఒక్కరంటే ఒక్కరు కూడా ఆ ప్రాజెక్టుని పూర్తి చేయలేకపోయారు. 1996లో చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాజెక్టు కోసం శంకుస్థాపన చేశారు. అయితే శంకుస్థాపన అయితే చేశారు, కానీ ఆ ప్రాజెక్ట్ని మాత్రం కంప్లీట్ చేయలేకపోయారు చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రాజెక్టు వల్ల దాదాపుగా ప్రకాశం జిల్లాకి, నెల్లూరు జిల్లాకి, కడప జిల్లాకి, ఈ జిల్లాలన్నిటికీ సాగునీరు, తాగునీరు అందుతాయి. 15 లక్షలకు పైగా ప్రజలకి సాగునీరు అందుతుంది. 4 లక్షలకు పైగా ఎకరాలకి సాగునీరు కూడా అందుతుంది. అసలు ప్రకాశం జిల్లా అయితే ఫ్లోరైడ్ సమస్యతో ఎంత ఇబ్బంది పడుతుందో మనందరికీ తెలిసిందే కదా. ఆ పశ్చిమ ప్రాంతం అయితే ముఖ్యంగా ఫ్లోరైడ్ సమస్యతో ఇబ్బంది పడి వలసలు వెళ్ళిపోతూ ఉంటారు. అసలు మన రాష్ట్రంలో వలసలు ఎక్కువగా, కరువు ఎక్కువగా ఉండే జిల్లా ఏదన్నా ఉందంటే ప్రకాశం జిల్లానే. ప్రకాశం జిల్లా నేతలు ప్రజల్ని మోసం చేస్తున్నారే అనిపిస్తుంది. ఏ ఒక్క నేతలు కూడా అసలు వెలుగొండ ప్రాజెక్టు గురించి ప్రభుత్వాన్ని నిలదీయలేకపోతున్నారు. ఈ విషయంలో మాత్రం ప్రకాశం జిల్లా ప్రజలకి అన్యాయం జరుగుతూనే ఉంది. ఇంకా ఇప్పటికీ 30 సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేయలేకపోతున్నారు అంటే అసలు మన రాష్ట్రంలోని పాలకులు ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారో ఆ ప్రాజెక్టు మీద ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2026 కల్లా ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసి ప్రజలకి సాగునీరు, తాగునీరు అందిస్తామని అయితే చెప్పేశారు. ఈ రోజు సాక్షిలో ఒక ఆర్టికల్ రాశారు, వెలుగొండ ప్రాజెక్టుకి చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ చోరీకి పాల్పడుతున్నారు అని చెప్పేసి. నిజంగా సాక్షి వాళ్ళు ప్రతిదీ క్రెడిట్ చోరీకి పాల్పడుతున్నారు అనుకుంటే ఈ ప్రాజెక్టులన్నీ, వీళ్ళు చెప్పే క్రెడిట్ చోరీకి సంబంధించిన ప్రాజెక్టులన్నీ చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏంటో ఇంకోసారి ప్రజలకి అర్థమయ్యేటట్లు సాక్షి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏ ప్రాజెక్టు పట్టినా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసిన ప్రాజెక్టులే సాక్షి వాళ్ళు క్రెడిట్ చోరీకి పాల్పడుతున్నారు అని మాట్లాడే ప్రాజెక్టులన్నీ చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసినవి. ఇప్పుడు ఈ వెలుగొండ ప్రాజెక్టులో చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ చోరీకి పాల్పడుతున్నారు అంటున్నారు కదా, మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ ప్రాజెక్టు పూర్తయితే ప్రకాశం జిల్లా ప్రాంతానికి సాగునీరు, తాగునీరు ఆ ప్రాజెక్టు గుండా అందాలి కదా. మరి ఒక్క చుక్క నీరు కూడా ఎందుకు ఆ ప్రాజెక్టు గుండా నీళ్లు అందడం లేదు ప్రకాశం జిల్లా వాళ్ళకి? మరి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 2400 కోట్ల పనులు పెండింగ్ ఉంచుకొని మొదటి టన్నెల్లో 1,31,000 టన్నుల మట్టిని అలానే ఉంచేసి ఫీడర్ కాలువలు నిర్మించకుండా, డిస్ట్రిబ్యూటరీ కాలువలు నిర్మించకుండా, రెండో టన్నెల్లో 8.3 కిలోమీటర్ల ఆ పనులు అలానే ఉంచేసి, రెండో కాలువలో 8.3 కిలోమీటర్ల లైనింగ్ అలానే ఉంచేసి చేయకుండా, అసలు ఆ పెండింగ్ ప్రాజెక్ట్స్ ఆ పనులన్నీ అలానే ఉంచేసి 2024లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఈ పనులన్నీ పెండింగ్లో ఉంచుకొని ఏ ప్రాజెక్ట్ని ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేయకుండా ఎలా జాతికి అంకితం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు?
ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కడప జిల్లాలోని ఫ్లోరైడ్ బాధిత కరువు పీడిత మెట్ట ప్రాంత ప్రజలను వాళ్ళ దాహార్తిని తీరుస్తూ సాగునీరు కూడా అందించే ఒక గొప్ప కార్యక్రమం ఈ ప్రాజెక్టు. ఈ పూల వెంకట సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్టును అప్పట్లో నాన్నగారు, ఆ దివంగత నేత, ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఆయన శంకుస్థాపన చేసి ప్రాజెక్టు పనులు మొదలు పెడితే ఈరోజు ఆయన కొడుకుగా రెండు టనళ్లను కూడా, ఒక్కొక్క టనల్లు దాదాపుగా 18 కిలోమీటర్లు పైచిలుకు ఉన్న ఈ టనళ్లను, రెండు టనళ్లను ఆయన కొడుకే పూర్తి చేయడం, ఆయన కొడుకే జాతికి అంకితం చేయడం నిజంగా ఇది దేవుడు రాసిన స్క్రిప్టే అని చెప్పడానికి ఇంతకన్నా వేరే నిదర్శనమే అవసరం లేదు.
అసలు దేశంలో ఏ నేత అయినా ఒక ప్రాజెక్టు పూర్తి కాకుండా ఆ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే అనుకుంటా. మళ్ళీ ఇప్పుడు క్రెడిట్ చోరీకి పాల్పడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి జూన్లో ఎప్పుడో ప్రాజెక్టు పూర్తయి సాగునీరు తాగునీరు అందిస్తామన్న చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మాట్లాడితే మళ్ళీ క్రెడిట్ చోరీగా ఎగతాళి చేస్తారేమని ఇప్పటి నుంచే మొదలు పెట్టినట్టున్నారు సాక్షి వాళ్ళు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు 2014 2019 మధ్యలో దాదాపుగా 1370 కోట్ల వరకు ఆ ప్రాజెక్ట్ కోసం ఖర్చు చేశారు. అందులో 1319 కోట్లు ఆ ప్రాజెక్టు మీద నిధులు ఖర్చు చేశారు. పనులు వేగవంతం చేయలేక చంద్రబాబు నాయుడు గారు హయాంలో జరిగాయి. మళ్ళీ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి, నేను అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తాను అని హామీ ఇచ్చారు. సరే, అవకాశం ఇచ్చారు ప్రజలు కూడా. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఆ 5 సంవత్సరాల్లో 300 కోట్లు మాత్రమే ఆ ప్రాజెక్టు మీద ఖర్చు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్క టన్నెల్ మాత్రమే కొంతమేర వరకు పనులు జరిగాయి. రెండో టన్నెల్లో పనులన్నీ అలాగే ఉండిపోయాయి. కానీ ప్రాజెక్ట్ని అయితే జాతికి అంకితం చేసేశారు జగన్మోహన్ రెడ్డి గారు 2024లో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వెలిగొండ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తేనే నాకు మళ్ళీ 2024లో ఓట్లు వేయండి అని చెప్పేసి 2024లో ప్రాజెక్టు పూర్తి కాకుండానే జాతికి అంకితం చేసేసి అదేదో అయిపోయినట్లు 2024లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాజెక్ట్ని అంకితం చేశారు కదా. 2024లో మళ్ళీ నాకు ప్రజలు ఓట్లు వేస్తారని చెప్పేసి ఆ ప్రాజెక్ట్ని అయితే అంకితం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కాకపోతే ఆ ప్రాజెక్టులో చాలా వరకు పనులు పెండింగ్ లోనే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు జాతికి అంకితం చేసే రోజు ఆ ప్రాజెక్టుని చుట్టుపక్కల గ్రామాల నుంచి ఆ వెలుగొండ ప్రాజెక్టు భూ నిర్వాసితుల నుంచి వాళ్ళని ఎక్కడికక్కడ గ్రామాల్లో పోలీసుల నిర్బంధంలో ఉంచి హడావిడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేశారు. ఇప్పటికీ ఆ ప్రజలకి, ఆ భూ నిర్వాసితులు ఎవరైతే ఆ ప్రాజెక్టు విషయంలో భూములు, ఇల్లు కోల్పోతున్నారో వాళ్ళకి ఇప్పటికీ R&R package ఇవ్వలేదు, వారికి నివాసాలు కూడా కల్పించలేదు వేరొక చోట. ఆ పనులన్నీ ఆ పెండింగ్ లో ఉంచుకొని జగన్మోహన్ రెడ్డి గారు జాతికి అంకితం చేశారు ప్రాజెక్ట్ని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఆ వెలుగొండ ప్రాజెక్టు విషయంలో పర్యవేక్షణ చేస్తూ 2026 జూన్ కల్లా ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసి ప్రకాశం జిల్లా ప్రాంతానికి మరియు నెల్లూరు, ఈ కడప ప్రాంతాలకి సాగునీరు, తాగునీరు అందిస్తామని అయితే మాట ఇచ్చారు. కానీ ఈ మాట ఎంతవరకు నెరవేర్చుకుంటారో చూడాల్సిందే. చంద్రబాబు గారికి పోలవరము, అమరావతి, వెలుగొండ ప్రాజెక్టులు ఇవి గనక చంద్రబాబు నాయుడు గారి హయాంలో చంద్రబాబు గారు కానీ పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు గారికి రేపు 2029 ఎలక్షన్స్లో గెలుపు సుసాధ్యం. మీరేమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.